Jai Srimannarayana. యూట్యూబ్లో సందీప్ గారు ఒకటి కామెంట్ చేశారు, వాషింగ్ మిషన్లు పెట్టే ప్లేస్లో 3 3 కబ్బోర్డు పెట్టుకుని మిగతాది 2 అడుగులు కబ్బోర్డు పెట్టుకోవచ్చు కదా అని. ఎటువంటి ఇబ్బంది లేదండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, కబోర్డ్స్ నిర్మాణాలు వాస్తు శాస్త్ర ప్రకారంగా ఉన్నాయి, కానీ కబోర్డు యొక్క వెడల్పులు అనేది ఎక్కడ లేదు శాస్త్రంలో. 3 ఫీట్ ఒక చోట, 2 ఫీట్ ఒక చోట, 2 అడుగులు ఒక చోట, లేదంటే 9 ఇంచెస్ పెడదామని. అది గుమ్మం దగ్గర ఆనుకుండే దాన్ని బట్టి, అక్కడ ఉండేటువంటి ఆఫ్సెట్ని బట్టి కబోర్డు నిర్మాణాలు చేయాలి. ఇంకోటి వాళ్ళు అడిగింది వాషింగ్ మిషన్కి 3x3 పెట్టుకొని మిగతాది 2 ఫీట్ పెట్టచ్చా? ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ కబోర్డు సైజ్ అనేది మన కంఫర్ట్ జోన్ ప్రకారంగా డెప్త్ ఎంత కావాలంటే అంత. బట్టలు పెట్టుకోవాల్సిన కబోర్డు ఉందనుకోండి, సుమారు 20 అంగుళాలు పెడతారు. కొంతమంది 18 ఇంచెస్ పెట్టి తర్వాత వుడ్ వర్క్ చేశాక 20-22 ఇంచెస్ దాకా వెళ్తుంటుంది. అట్లా అక్కడ ఉండేటువంటి వర్క్ నేచర్ ప్రకారంగా మనకు కావాల్సినటువంటి అవసరం అనుగుణంగా కబోర్డు యొక్క డెప్త్ కూడా నిర్ణయం చేసుకోండి. అంతేగాని వాస్తులో ఇట్లాంటివి ఏవి కూడా మనకు లేవు. కబోర్డు ప్లేస్ ఏ దిక్కులో పెట్టారనేది మటుకే శాస్త్ర ప్రమాణాల్లో ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.